స్కై అండ్ రిజిస్ట్రేషన్ కానీ, గోల్డ్ trading రిజిస్ట్రేషన్, ఇలా అన్ని రిజిస్ట్రేషన్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ అలాగే ఆ trading చేయడానికి మీకు ISDT కానీ USDT కానీ కావాలనుకుంటే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. గోల్డ్ trading రిఫరల్ కోడ్ డిస్క్రిప్షన్లో మరియు స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే కాంటాక్ట్ నెంబర్ ఉంది, సో కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనకి kibho కంపెనీ నుంచి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మన అందరికైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోని అందరూ లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామందికి మన కంపెనీ గురించి అప్డేట్స్ తెలియటం లేదు. సో మీకు అలా అప్డేట్స్ రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో అప్డేట్ ఏమంటే మన kibho అకౌంట్స్ నుంచి QCC కానీ, డీ కాయిన్ కానీ, ISDT coin కానీ మన క్యూ ఎక్స్చేంజ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు ఏంటంటే ఎవరి అకౌంట్ నుంచి వారి మెయిల్కి పంపించాల్సి ఉండేది. సో ప్రజెంట్ అయితే మనకి చాలామంది ఆ kibho అకౌంట్స్ అనేవి మెర్జ్ చేసుకున్నారు కదా, సో వాళ్ళ గురించి అయితే ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మీరు మీ దగ్గర ఉన్న సేవింగ్ అకౌంట్స్ నుంచి ఎన్ని అకౌంట్స్ నుంచి అయినా మీ QCC ఎక్స్చేంజ్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇందులో ఒక కండిషన్ ఏంటంటే ఇక్కడ మనకి ఫైనల్ కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే స్వాప్ అయ్యి ఉండాలి, లేదంటే ట్రాన్స్ఫర్ అయ్యి ఉండాలి. మనకి డీ కాయిన్గా స్వాప్ అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. మనకి ఇండివిజువల్ అకౌంట్ నుంచి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి అనే విషయాన్ని అయితే ఫస్ట్ తెలుసుకుందాం. సో మీరు అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇలా కిందకు వస్తే మనకి ఇదిగోండి ఇక్కడ transfer coins to QCC exchange అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి మన అకౌంట్లో ఎన్ని అవైలబుల్ కాయిన్స్ ఉన్నాయి అనే విషయం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఇక్కడ చూసుకోవచ్చు, ISDT 1.16, QCC mining 1, D coin 5, swapped 0, D coins 0 ఇలా అయితే ఉన్నాయి.
సో మనకి ఇక్కడ మెయిల్ ఆప్షన్ అవుతుంది పెట్టుకోవడానికి. సో మీరు ముందుగా మీ QCC ఎక్స్చేంజ్లో ఏ మెయిల్ అయితే ఇచ్చారో ఆ మెయిల్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన మెయిల్ ఎంటర్ చేయగానే గ్రీన్ కలర్లో అయితే రావాలి. ఇక్కడ మనకి టిక్ మార్క్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే మన ఇక్కడ ఏ మెయిల్ అయితే ఇచ్చామో ఆ మెయిల్కి అయితే ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు OTP send to your email ID. Okay, మెయిల్కి అయితే ఓటీపీ వెళ్ళడం జరిగింది. సో నేనైతే ఇప్పుడు మెయిల్ అయితే ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే kibho నుంచి ఆ ఓటీపీ అనేది రావడం జరిగింది. ఓకే, ఈ ఓటీపీని అయితే సింపుల్గా కాపీ చేసుకోండి. ఇలా ఒక 2 సెకండ్స్ ప్రెస్ చేసి ఉంచితే కాపీ అవుతుంది. సో ఇక్కడైతే సింపుల్గా సబ్మిట్ చేసేసి ఇక్కడ పైన సబ్మిట్ ఆప్షన్ అవుతుంది. సో అక్కడ క్లిక్ చేయగానే మనకి కాయిన్స్ అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. కన్ఫర్మ్ అయితే కొట్టేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, you need swap your final coins before transferring coins to QCC exchange. Okay, మనకి కండిషన్ ఏంటంటే మనం పంపించుకునే ముందు ఆ కాయిన్స్ అయితే స్వాప్ చేసుకోవాలని చెప్తుంది. సో ఓకే, ఒకసారి చూద్దాం. ప్రజెంట్ అయితే నా దగ్గర కూపన్ ఉంది. సో ఈ కూపన్ అయితే నేను యూజ్ చేసి స్వాప్ చేస్తాను. ఇలా పైకి చూసుకుంటే ఇక్కడ స్వాప్ ఫైనల్ కాయిన్స్ అయితే ఆప్షన్ ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కూపన్ అనే ఆప్షన్ ఉంది కదా, పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అయితే చేద్దాం. ఓకే, కాయిన్ స్వాప్డ్ సక్సెస్ఫుల్ అని అయితే వచ్చింది. సో ఓకే, ఇప్పుడు సేమ్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఓకే, ఇప్పుడైతే కన్ఫర్మ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే transfer request submitted successfully, please wait 12 to 24 hours to complete అని చూపిస్తుంది. సో సింపుల్గా ఓకే అయితే క్లిక్ చేయాలి. అండ్ ఇప్పుడు ఇదైతే ఇండివిజువల్ అకౌంట్. ఇప్పుడు మళ్ళీ మనకి మెర్జ్ చేసుకునే అకౌంట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఏ విధంగా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా మీ అకౌంట్ ఓపెన్ చేసి ఇక్కడ స్విచ్ యూజర్ అనే ఆప్షన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే క్లిక్ చేయాలి. సింపుల్గా క్లిక్ చేసిన తర్వాత ఇలా మీకు నచ్చిన అకౌంట్ అయితే ఓపెన్ చేయాలి.
ఇక్కడ చూసుకోవచ్చు, QCC ఒక కాయిన్, ISDT 0.15 and D coin 2 ఇలా అయితే ఉన్నాయి కదా. ఫైనల్ కాయిన్స్ ఒకసారి స్వాప్ చేస్తున్నాయి లేదనేది చెక్ చేసుకోవాలి. ఒక 0 అయితే ఉంది. సో సేమ్ ప్రొసీజర్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇది మీ అకౌంట్ అనుకో, మీ మెయిల్ ఇవ్వండి. వేరే వాళ్ళ అకౌంట్ అనుకోండి, వాళ్ళ మెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇదైతే మా అకౌంట్ కాబట్టి సింపుల్గా నా మెయిల్ అయితే ఇస్తాను. ఇక్కడ ఇచ్చిన తర్వాత సింపుల్గా గెట్ OTP పైన క్లిక్ చేస్తాను. ఓకే, OTP అయితే వెళ్ళింది. సింపుల్గా ఈ OTPని కాపీ చేసుకున్నాను. పేస్ట్ చేసిన తర్వాత సబ్మిట్ అయితే కొడుతున్నాను. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు 12 to 24 hours. So ఈ విధంగా మీరు కూడా మీకు ఎన్ని అకౌంట్స్ ఉంటే ఈ విధంగా మీ ఒకే QCC ఎక్స్చేంజ్లోకి అయితే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి మంచి అవకాశం అయితే ఇచ్చారు డాడీ. సో ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి మంచి అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి అప్డేట్స్ తెలియటం లేదు, సో వారికి అయితే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్, అంతవరకు టేక్ కేర్. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకైతే మన సన్ రైజ్ టోకెన్ ఉంది కదా, సో అదైతే లాంచ్ చేస్తున్నారు. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో మీరైతే ISDT ready చేసుకుని ఉంచుకోండి. సో లాంచ్ అయిన వెంటనే మీరు తీసుకోవచ్చు. ఒకేసారి లక్ష వరకు అయితే కొనుక్కునే అవకాశం ఇచ్చారు. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్.